జాహ్నవి ఫ్రెండ్ మాళవిక అయితే అలా వస్తూ ఉంటుంది. అలా మాళవిక అయితే ఫోన్లో మాట్లాడుతూ తన ఫ్రెండ్ జాహ్నవిని కలిసి చాలా రోజులైందని చెప్పి తనైతే వస్తూ ఉంటుంది. తనైతే అలా జాహ్నవి వాళ్ళ ఇంటికి అయితే వస్తుంది. ఇక తను కారు ఆపి ఫోన్ మాట్లాడుకుంటూ అలా నడుచుకొని వస్తూ ఉంటుంది. అలా మాళవిక వస్తూ ఉండగా వస్తూ ఉండగా తనను చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎవరు ఈ అమ్మాయి, కొత్త అమ్మాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మాళవిక లోపలికి వెళ్ళి అందరినీ పరిచయం చేసుకుంటుంది. జాహ్నవి ఎక్కడ అని చెప్పి అడుగుతుంది. ఏంటి జాహ్నవి నీకు తెలుసా అని చెప్పి అంటే, ఆ జాహ్నవి నేను క్లోజ్ ఫ్రెండ్స్, మా ఇద్దరం చాలా బెస్ట్ ఫ్రెండ్స్, మా ఇద్దరం ఒకరిని విడిచి ఒకరం అస్సలు ఉండలేం, వెంటనే జాహ్నవిని పిలవండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రముఖి వాళ్ళ ఆయన అయితే వెంటనే జాహ్నవి గదికి వెళ్తాడు. ఇక మాళవికనైతే అక్కడ కూర్చోబెడతారు. ఇక లోపల ఉన్న గంగ అయితే మొత్తం అంతా కూడా తన రూమ్ని క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ వాళ్ళ ఆయన అయితే జాహ్నవిని పిలుస్తాడు. అమ్మ జాహ్నవి, నీ కోసం నీ ఫ్రెండ్ మాళవిక వచ్చిందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయ్యి తన చేతిలో ఉన్న ఫ్లవర్ హౌస్ని అయితే కిందన కింద పడేస్తుంది. దాంతో అది పగిలిపోతుంది. ఇక తనైతే జాహ్నవిని రమ్మను అని చెప్పి మాళవిక అనేసరికి గంగని తీసుకొని అతనైతే కిందకి వెళ్తాడు. ఇక గంగని చూసి అక్కడ ఉన్న మాళవిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను జాహ్నవిని పిలిచాను అని చెప్పి అంటూ ఉంటుంది. అవును నువ్వు జాహ్నవినే పిలిచావు, కానీ ఇదిగో జాహ్నవి ఇక్కడే ఉంది కదా అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మాళవిక అయితే ఏంటి నేను నా ఫ్రెండ్ జాహ్నవిని పిలవమన్నాను, ఈమె ఎవరు, ఈమె ఎవరో కొత్తగా ఉన్నారే, ఈమె ఎవరో నాకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే తలదించుకొని ఉంటుంది. ఏంటి జాహ్నవిని పిలవమంటే మీరేంటి ఇలా వేరే అమ్మాయిని పిలిచారు, నా ఫ్రెండ్ జాహ్నవి ఎక్కడ, ఈమె జాహ్నవి కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఈ తిను జాహ్నవి కాదా, మరి జాహ్నవి ఏమైంది, మరి ఈమె ఎవరు అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మాళవిక మాత్రం ఏయ్ ఎవరు నువ్వు, నా ఫ్రెండ్ ప్లేస్లో నువ్వున్నావేంటి, నా ఫ్రెండ్ ఎక్కడ అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక తను ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.